183 గజాల 3 BHK villa కేవలం 25 లక్షలు మాత్రమే.
ఆకాశ్ పూరి స్టార్ డైరెక్టర్ Puri Jagannadh కుమారుడు. Puri Jagannadh ఎలాగైతే సినిమాలో ఓ ట్రెండ్ సృష్టించారో ఆకాష్ మాత్రం దాన్ని క్యారీ చేయలేకపోయాడు. మంచి ఎక్స్పెరిమెంటల్ సినిమాలు తీసినా ప్రేక్షకులను మాత్రం ఆకట్టుకోలేకపోయాడు. ఇప్పటికీ కరెక్ట్ హిట్ కోసం వెయిట్ చేస్తూనే ఉన్నాడు. ఈ తరుణంలో ఈ కుర్ర హీరో పెళ్లి చేసుకోబోతున్నాడు అనే హాట్ టాపిక్ తెరపైకొచ్చింది. మరి ఆకాష్ నిజంగానే పెళ్లి చేసుకోబోతున్నాడా? ఇంతకీ ఎవరు అదృష్టవంతురాలు? ఆకాశ్ పూరి చైల్డ్ ఆర్టిస్ట్గా సినిమాలు చేస్తూనే మెహబూబా సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. మంచి స్టోరీ లైన్తో ఎంతో కష్టపడి సినిమా తీసినప్పటికీ అది ఆశించిన స్థాయిలో ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయింది. సినిమా అంతంత మాత్రంగానే ఆడినా ఆకాశ్ పూరి నటనకు మాత్రం మంచి మార్కులే పడ్డాయి. ఆ తర్వాత కాస్త గ్యాప్ ఇచ్చి రొమాంటిక్ సినిమా తీశాడు. యూత్ ఈ సినిమాకు బాగానే అట్రాక్ట్ అయ్యారు. కానీ సాలిడ్ సక్సెస్ మాత్రం రాలేదు. ఆ తర్వాత సింపుల్ కాన్సెప్ట్ తో చోర్ బజార్ సినిమాతో ప్రేక్షకులకు మళ్లీ హాయ్ చెప్పాడు. కానీ అది కూడా అంతంత మాత్రంగానే ఆడింది. 26 ఏళ్ల ఆకాష్ ఇంకా కెరీర్లో బిగ్గెస్ట్ హిట్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. అలా కెరీర్ బిల్డ్ చేసుకుంటున్నాడు అనుకుంటుంటే తాజాగా ఆకాష్ పెళ్లి చేసుకోబోతున్నాడు అని తెలిసిందే. ఆకాశ్ పూరి ఆకాష్ తన చిన్ననాటి స్నేహితురాలను ప్రేమిస్తున్నాడని, త్వరలోనే ఇద్దరు పెళ్లితో ఒక్కటి కాబోతున్నారని తెలుస్తోంది. త్వరలోనే వీరిద్దరి ఎంగేజ్మెంట్ కూడా జరగబోతోందని, ఆ తర్వాత కొద్ది రోజులకే పెళ్లి కూడా జరగబోతుందని అంటున్నారు. కాగా ఆకాష్ పెళ్లి చేసుకోబోతున్న అమ్మాయి ఓ సీనియర్ రాజకీయ నాయకుడి మనవరాలని తెలుస్తోంది. దీనిపై ఎవరూ కూడా అధికారికంగా ఎలాంటి ప్రకటన ఇవ్వలేదు. అలానే ఈ వార్తను కూడా ఎవరూ తోసిపుచ్చడం లేదు. దీంతో వీరిద్దరి పెళ్లి దాదాపు ఫిక్స్ అని ఆకాష్ ఫ్యాన్స్ అంటున్నారు. మరి మీరేమంటారు? కామెంట్ చేయండి.